Victory Venkatesh 2019 Sankranti బరిలో దిగి సంక్రాంతి హీరోగా రాణించిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక తాజాగా victory venkatesh కూతురు ఆశ్రిత దగ్గుబాటి త్వరలోనే పెళ్లిపీటలు ఎక్కబోతోంది. ఆశ్రిత పెళ్లి నిశ్చితార్థం ఇటీవలే ప్రైవేట్ కార్యక్రమంగా జరిగినట్లు వార్తలు వెలువడుతున్నాయి. వాస్తవానికి తన బాయ్ ఫ్రెండ్తో ఆశ్రిత గత నవంబర్లోనే జరగాల్సి ఉందట. కానీ కొన్ని కారణాల వల్ల అది కార్యరూపం దాల్చలేదని సినీ వర్గాలు పేర్కొంటున్నాయి. అయితే ఆశ్రిత వివాహానికి డేట్ కూడా ఫిక్స్ అయిందట. గత కొద్ది కాలంగా వినాయక్ రెడ్డి అనే సంపన్న కుటుంబానికి చెందిన యువకుడితో ఆశ్రిత ప్రేమలో ఉన్నారట. వరంగల్ మాజీ ఎంపీ పారిశ్రామికవేత్త ఆర్ సుందర్ రెడ్డి మనవడే వినాయక్ రెడ్డి. హైదరాబాద్ రేస్ కోర్సుకు అధ్యక్షుడిగా కూడా సురేందర్ రెడ్డి సేవలు అందిస్తున్నారు. ఇరు కుటుంబాల అంగీకారం తెలపడంతో ఆశ్రిత వినాయక్ రెడ్డి పెళ్లికి లైన్ క్లియర్ అయింది. మార్చి 24వ తేదీన వీరి వివాహం జరిపేందుకు ముహూర్తం నిర్ణయించినట్లు సమాచారం. అధికారికంగా పెళ్లి వేడుక గురించి వెలువడించే అవకాశం లేకపోలేదు. ఆశ్రిత వినాయకరెడ్డి వివాహాన్ని నిరాడంబరంగా జరిపించాలని venkatesh నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. పెళ్లి వేడుకను జైపూర్లో గాని రామానాయుడు స్టూడియోలో గాని నిర్వహించాలనే యోచనలో ఉన్నట్లు తెలుస్తోంది. అత్యంత సాధారణంగా 1 లేదా 2 రోజులు వేడుకగా నిర్వహించాలని అనుకున్నట్లు తెలుస్తోంది. ఆశ్రిత ప్రస్తుతం ఫుడ్ బిజినెస్ లో ఉన్నారు. పలు యాప్లో ఫుడ్ గురించి సమీక్షలు కూడా నిర్వహిస్తున్నారు. అంతేకాకుండా హైదరాబాద్, బెంగళూరులో రెస్టారెంట్లు కూడా ఉన్నట్లు తెలుస్తోంది. చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి.
మన SVR Media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఆశీర్వదించండి. Please subscribe and thank you.